హలో అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ వచ్చేసి కొత్తపేట పీవీటీలో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ రోజు వీడియోలో కూడా మనకి మంచి కలెక్షన్ వచ్చేస్తుందండి. 650, 750, మనకి 1250 ఆ రేంజ్లో మంచి కలెక్షన్ వచ్చింది. ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాము. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేపడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మేము ముందుకు వచ్చేస్తాం. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో మనకి చాలా బాగా నడుస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి బార్డర్ వచ్చేసి కంజీవరం బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది, ఈ విధంగా వస్తుంది. మనకి డౌన్లో వచ్చేసి మనకి కంచి బార్డర్ అనేది వస్తుంది, జరీ బార్డర్ ఉంటుందండి, ప్రింటెడ్ కాదు ఇది, జరీ బార్డర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా పర్పుల్ కాంబినేషన్లో వస్తుంది. పర్పుల్ చాలా బాగుంది colour combination, purple and red కాంబినేషన్లో వస్తుంది. మిడిల్ అంతా కూడా ఇట్లా మనకి చెక్స్ అనేది వచ్చేస్తుందండి. పైన మాత్రం మనకి చిన్న బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇట్లా డౌన్లో కూడా మనకి ఇట్లా డిజైనర్ బార్డర్లా వచ్చేస్తుందండి. అంతా కూడా మనకి ప్యారెట్స్, ట్రీస్ అనేది డిజైన్ అనేది వస్తుంది. శారీ మొత్తం బ్యాక్గ్రౌండ్ కూడా మనకి అంతా కూడా చెక్స్ అనేది వచ్చేస్తుంది. మంచి పర్పుల్కి రెడ్ కాంబినేషన్ ఉంది, చాలా బాగుంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ వచ్చేస్తుంది ఇది. అట్లాగే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. ఒకసారి పళ్ళు కూడా చూసేయండి. దీంట్లో పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. కాంట్రాస్ట్లో మనకి రెడ్ వచ్చేస్తుంది, రెడ్ చెక్స్ ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఉంటుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. మనకి షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఎల్లో షేడ్ అండి. ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్లో ఎల్లో రామా బ్లూ షేడ్లో ఉంటుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వాళ్ళు ఎంబడే ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మీకు ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
ఇంకా కనిపిస్తుంది పల్లు.
ఎల్లోకి మంచి బ్లూ షేడ్. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
వాటర్ చేంజ్ అవుతున్నా కొంచెం బ్లాక్ అయింది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్.
చంటి పిల్లలు.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది, చెక్స్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు.
పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. మనకి డిజైనర్ పళ్ళులో వస్తుంది. బిగ్ సైజ్ పళ్ళు ఉంటుంది. పళ్ళులో అంతా కూడా మనకి పికాక్స్ అనేది రావడం జరుగుతుంది. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇంకో నెక్స్ట్ కలర్ కూడా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి green and red. 3 colours కూడా చాలా బాగున్నాయండి. మీరు ఎంబడే బుక్ చేసేసుకోండి ఆన్లైన్లో, లిమిటెడ్ ఉంది స్టాక్ అయితే. బాటిల్ గ్రీన్కి మనకి రెడ్లో వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చెక్స్ అనేది వచ్చేస్తుంది. కంచి బార్డర్ ఉంటుంది. సేమ్ మనకి ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో పళ్ళు కలర్లో రెడ్ వచ్చేస్తుంది. ప్లెయిన్ కాకుండా చెక్స్ వస్తుందండి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా మనకి డోలా సిల్క్లో మనకి లేటెస్ట్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఇట్లా 2 బార్డర్స్ లాగా వస్తుందండి. ఒకటేమో కంచివరం బార్డర్ వస్తుంది, ఇంకోటేమో డిజైనర్ బార్డర్ వస్తుంది. ఈ బార్డర్లో కూడా మనకి ఇట్లా ఉమెన్స్ డిజైన్ అనేది వస్తుంది. ఇది కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ అనేది చెక్స్ వచ్చేస్తుంది అంతా కూడా. పైన మాత్రం మనకి ఇట్లా చిన్న బార్డర్ అనేది వస్తుంది. పైన కూడా మనకి జరీ బార్డర్ ఉంటుంది, సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్లో వస్తుందండి కాంబినేషన్ అంతా కూడా. దీంట్లో ఎట్లా అంటే ఓన్లీ సింగిల్ కలర్ ఉంటుంది, కలర్ ఆప్షన్ ఉండదు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి చెక్స్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి 2D బార్డర్లా ఉంటుంది, 2 బార్డర్స్ వస్తుంది. కంచివర్ బార్డర్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఉమెన్స్ డిజైనర్ బార్డర్ ఉంటుంది. పైన మాత్రం మనకి చిన్న బార్డర్. శారీ మొత్తం కూడా మిడిల్ అంతా కూడా చెక్స్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. మనకి దీంట్లో ఎన్ని క్వాంటిటీ పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా మనకి రేట్ వైజ్ వచ్చేసి చాలా రీజనబుల్ ఉంటుంది. సరే పళ్ళు కూడా చూసండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది. మనకి బార్డర్లో వచ్చిన డిజైన్ అనేది పళ్ళులో కూడా వచ్చేసింది. చాలా బాగుంటుంది. ఉమెన్స్ డిజైన్స్ ఇట్లా డాన్సింగ్ డాల్ లాగా ఉంటుంది. వచ్చేసి మనకి పళ్ళు పాటు. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుందండి. బార్డర్ కలర్లోనే ఈ విధంగా వస్తుంది. రెడ్ షేడ్లో ప్లెయిన్ కాకుండా చెక్స్ వస్తుంది. చెక్స్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 ఉంటుంది. అట్లాగే షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. శారీ నచ్చితే ఎంబడే ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ సెంటర్, చాలా బాగుంటుంది. మనకి ఇట్లా ఇక్క స్టైల్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. మనకి రేట్ వైజ్ కూడా రీజనబుల్ ఉంటుంది. మనకి 2 సైడ్స్ ఇట్లా చిన్న బార్డర్ అనేది వస్తుంది. మనకి మీడియం సైజ్ బార్డర్లో 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. ఇది కలర్ వచ్చేసి మనకి బ్లాక్ మీద చాలా బాగా అనిపిస్తుంది. మనకి ఇక్కత్ స్టైల్ అనేది వచ్చేస్తుంది అనమాట. డిజైన్ అంతా కూడా లైట్ వెయిట్, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. చాలా క్లాసీ లుక్ ఉంటుంది.
దీంట్లో వచ్చేసి మనకి పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పళ్ళులో కూడా మనకి ఇట్లా టిష్యూ లైన్స్ అనేది వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. లైట్ వెయిట్, వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్. శారీ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ రావడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ వచ్చేసి మనకి బ్లాక్, సెకండ్ వన్ వచ్చేసి మనకి ఇది రెడ్ కాంబినేషన్లో పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్లోనే ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. ఇది బ్లాక్ కాదు, మనకి బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ ఫస్ట్ ఓపెన్ చేసింది బ్లాక్. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ ఉంటుంది. ఇది శారీ ప్రైస్ చెప్పలేదు కదా, శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఏ కలర్ నచ్చినా కూడా మరి ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. ఇది వచ్చేసి మనకి బ్లూ షేడ్ అండి. కొద్దిగా మనకి పికాక్ బ్లూ షేడ్ ఉంటుంది కదా, దాంట్లోనే కొంచెం కొద్దిగా కలర్ చేంజ్ ఉంటుంది. ఈ విధంగా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి 4 colours available. Only 1250 free shipping అండి.